నెల్లూరు జిల్లా ఇందుకు మండలం చింతోపులో పన్నెంటి సుబ్బయ్య పన్నెంటి రవణయ్యలు తమ పేర్లతో రుణాలు తీసుకొని తమను మోసం చేశారని మహిళలు జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు ఎస్సీ కార్పొరేషన్ రుణాలు తమ పేర్లను బినామీలుగా వాడుకొని తమ దగ్గర డీటెయిల్స్ తీసుకొని తమకు ఇంకా రుణాలు రాలేదని చెప్పి రుణాలు కయకరణ చేశారని దీనిలో బ్యాంకు వాటా ఉందని కుబేర టైపులో ఇది ఒక స్కామ్ జరుగుందని కులం పేరుతో వీరు అక్రమాలకు పాల్పడుతున్నారని మహిళలు ఆరోపించారు జిల్లా ఎస్పి కార్యాలయంలో మెమో పత్రాన్ని సమర్పించారు అన్ని ట్రావణయ్య లోన్ పెడతానే ని మొమ్మల్ని సార్ గ్రూపులన్నీ తీసుకున్నాడు పోయాం అక్కడికి బ్యాంకికి పోతే పెట్టాడు ఆ పెట్టింది మాకు దెలవడు తీసుకుంది మాకు దెలవడు తర్వాత నేను ఇంట్లోని పెట్టుకుంటే అది చూపించింది సార్ చూపిస్తే ఇంత కట్టాలి ఒక్కన్నావు అని అడిగాడు నేను అప్పు ఎప్పుడు తీసుకున్నాను సార్ నాకు తెరవదంటే నాలుగు సంవత్సరాల అప్పు తీసుకొని నువ్వు కట్టకుండా నువ్వు అంటే నేను లాయర్ నోటీస్ పంపించగల సార్ నాకు వాళ్ళు కట్టినప్పుడు అంటే మీరు వస్తారని మేము ఎదురు చూస్తాము అని కేసు పది మందిని తీసుకోరా అన్నాడు నేను పది మంది ఎక్కడికి వచ్చి చెప్తే వాళ్ళు వెళ్ళలేదు సార్ ఆమె సరే కేసు పెట్టుకోపోమన్నాడు బ్యాంక్ మేనేజర్ వచ్చాను సార్ ఆ పిల్లవాడిని అడిగితే పని రాణి మేము మేనేజర్ కట్టాము ఆ మేనేజర్ కట్టలేదు అని చెప్పాడు సార్ అందుకని మేము ఇక్కడికి ఎస్పీ బంగ్లా కాడకు వచ్చి ఎస్పీని మా న్యాయం చేయమని కోలేము సార్ మీరు బ్యాంక్ కి పోతే పది మందిని తీసుకోరా అన్నాడు పది మందికి చెప్తే నీ పేరు వచ్చింది కదా నువ్వు చూసుకో మా పేరు వచ్చినప్పుడు ఏం చూసుకుంటాము అన్నారు ఆ అబ్బాయిని అడిగితే రమణేని నేను మేనేజర్కి కట్టాను మేనేజర్ కట్టలేదు అని అడిగాడు సార్ మీరేం పని చేస్తారు మేము కూలి పనికి పోతాం సార్ కూల్ చేసుకునేవాళ్ళం నా బిడ్డకి వాగలేక ఒక బిడ్డ అయితే ఖాళీ చేయి పడిపోతే చూపించుకున్నామని ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లో అక్కడికి పోతే నువ్వు ఒప్పుకున్నావు అని ఈ రకం చేసేస్తాను మమ్మల్ని ఆపేస్తాను ఇల్లు ఎలా వేసేస్తాను అంటున్నారు సార్ ఇరవై రెండు లక్షలు కట్టాలంటే నేనే అర్థం తెచ్చి కట్టేది సార్ చెప్పు ఈ పని చేశారు మాకు మాకు న్యాయం జరగాలని సార్ ఎస్పీ బంగ్లాకి వచ్చాము సార్ రావణయ్య చేశారు సార్ మాకు రెండు వేల ఇరవై లోన్లు ఇస్తానని చెప్పి పది మందిని తీసుకెళ్ళి పందికి డ్రౌన్ అయ్యాను అబ్బాయి మమ్మల్ని తీసుకెళ్లి లోన్లు ఇస్తానని చెప్పి రేషన్ కార్డు ఆధార్ కార్డు పాన్ కార్డు ఎస్బీ కార్పొరేషన్ అని చెప్పి తీసుకెళ్లారు అని పది మంది గ్రూప్ చేశారు లక్ష రూపాయలు మనిషికి లక్ష రూపాయల లక్కన ఒకసారి కోర్టు నుంచి కాగితం వచ్చింది వాళ్ళ ఇంటికి వెళితే వాళ్ళు ఏం చెప్పారంటే ఈ కాగితాలు పట్టించుకోబలేదు వస్తా ఉంటాయి సాయంత్రానికి సాయంత్రానికి వాళ్ళు మాట్లాడి వాళ్ళు వేసేస్తారు దాని ఫ్లాపులు ఏమి ఉండదు అవి వస్తా ఉంటే దాన్ని పట్టించుకోవాలి అని చెప్పారు వాళ్ళ ఇంట్లోకి వెళ్తే ఆ మాట చెప్పారు ఇంకా రెండో తడవు కూడా ఈ నెలలో మళ్ళీ కోర్టు నుంచి వచ్చింది మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్ ఎస్పీ ఆఫీస్ కి వచ్చాం సార్ మీరు వాళ్ళని అడిగితే ఏం చెప్పారు రమణ గారిని అడిగితే ఏం అడిగితే అవి వస్తా ఉంటాయి పెద్ద పట్టించుకోవాలి అవి దాంతో ఏం పని లేదు వాళ్ళకి వచ్చేస్తారులే అని చెప్పి చెప్పారు సార్ ఆ మాట చెప్పి ఆమె వాళ్ళిద్దరు మాట చెప్పారు సార్ భార్య భర్త ఇద్దరు మాట చెప్పారు మీకు డబ్బులు ఇవ్వకుండా మీ పేరుతో లోన్ తీసుకున్నారు సార్ మీకు బ్యాంక్ లో నోటీస్ ఉంది సార్ అయ్యో మీరు కట్టబడలేదు వాళ్ళు మీరు కట్టబడలేదు వాళ్ళు కడతారు అలా అని చెప్పారు మా కార్పొరేషన్ లోన్ పెడతాను ప్రూఫ్స్ అన్ని తీసుకున్నారు సార్ బ్యాంక్ కి వెళ్ళాం మరి లోన్ వచ్చింది రాలేదు మాకు తెలియదు సార్ కానీ మాకు మాత్రం నోటీస్ వచ్చాయి సార్ లక్ష రూపాయలు లక్ష రూపాయలు కట్టమని మేమేం పని చేసుకోలేదు సార్ మేము కూలి పని చేసుకునే వాళ్ళని మేము ఎక్కడ తెచ్చి సార్ లోను ఆ ఆయన సుబ్బయ్యాడైనా పందికి రావు రావు పందికి రాణి మా ఇంటి దగ్గర సార్ ఆయన తీసుకున్నారు సార్ ఈ ఫ్రూట్స్ అన్నీ తీసుకెళ్లి పందిరు సుబ్బయ్య ఆయన ఇద్దరు కలుసుకొని లోన్లు తీసేసుకొని మమ్మల్ని మోసం చేశారు సార్ ఇప్పుడు ఆ లోన్లు కడితే మాకు హౌసింగ్ లోన్ వస్తుంది సార్ మా ఆయనకి బాగాలేదు సార్ మా ఆయన మంచిగా ఉన్నారు చిన్న చిన్న పిల్లలు సార్ ఆ వస్తే మేము చూపించుకోవాలి సార్ మమ్మల్ని మోసం చేసేసి ఇలా చేసేస్తారు సార్ కాదు వాళ్ళని మేము ఆ పందికి రవాణా పందికి సుబ్బయ్య సార్ వాళ్ళు ఇద్దరే సార్ ఇది ఫ్రీ పనిచేసింది